ఇప్పుడు నువ్వు ఎన్ని ఎకరాలు వేసినావు పొలం?
నేనా
ఉమ్.
ఎస్ మూడు ఎకరాలు చిల్లర వేసిన. ఎందుకు?
మూడు ఎకరాల మూడు ఎకరాల నర వేసినావు అంతే కదా? ఇప్పుడు మూడు ఎకరాల నరల నీకు వరి ఇప్పుడు apsa80 కలిపి కొట్ట కొట్టనప్పుడు నీకు పురుగు చచ్చేదా?
పురుగా
ఇప్పుడు నీకు పురుగు అప్పుడు చచ్చేదా ఈ విధంగా?
ఈ విధంగా ఇంత స్పాట్లో ఆపు
స్పాట్లో చావకపోతే ఇప్పుడు నీకు చెప్పిన నీకు నీకు ఎవ- చెప్పే విధానం ఎవరు చెప్పిరన్న ఇట్లా వాడాలని? ఈ కలిపే విధానం కానీ పురుగు మందు ఇట్లా కలుపుకోవాలి, apsa80 ఎలా వాడాలన్న సంగతి చెప్పింది ఎవరు?
నువ్వు.
అంతే కదా. నేను చెప్పిన విధానంలో నేను చెప్పిన విధానంలో వాడితే నీకు రిజల్ట్ వచ్చింది, అవునా కదా? ఇప్పుడు ఆ పురుగు స్పాట్లో చచ్చిపోయిందంటే నువ్వు ఒక కొన్ని మందులు యాడ్ చేసినావు నేను చెప్పిన మందులు, అంతే కదా?
చెప్పు.
ఇంకొకటి సీనన్న, ఇప్పుడు అది ఏం పురుగు అంటారు చచ్చిపోయింది?
అదా అది లోపల కొట్టేది మొగి పురుగులు అవే.
మొగి పురుగు చచ్చిపోయింది, అవునా కదా? అంటే మొగి పురుగు అది మొత్తం కింద రాలిపోయింది కదన్న, చూపించినావు నువ్వు ఫోటోలో.
అది మొగిల మొదట్లో మొదట కొడుతుంది ఏర్లు.
మొదట్లో కొడితే వరి మొత్తం మొండి మొండి అయిపోతుంది.
మొండి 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 అయిపోతుంది.
మొండి మొండి అయిపోతుంది. ఇక మన దానిలోకి వెళ్ళి గొలుసు రాదు, ఏం రాదు, కంకులు రావు.
మన కోసినోడు అయితే మళ్ళీ అది ఏదైనా ఒక కర్ర ఉంటే లాస్ట్కి వెళ్తుంది అంతే. చెప్పు.
అంతే. ఇప్పుడు నీకు మొగి పురుగుకు పురుగు చచ్చిపోయిందంటే ఇక అర్థం చేసుకో, అంతే కదా?
చచ్చిపోయిందంటే మందులు దాని దాన్ని కనిపెట్టి ఇంకా మందులు ఉన్నాడు కానీ తెలుసాడా కదా మీకు.
అదే దానికి ఇప్పుడు ఆ మందు ఏమి ఎట్లా పని చేస్తుంది అంటే చెప్పాలా? నీకు మొగి పురుగుకు ఇంకొక మందు ఉన్నది. మొగి పురుగుకున్నది నీకు పొట్ట పొట్ట పురుగులు వస్తాయి కదా. ఇప్పుడు ఇవన్నీ మొగి పురుగు ఇవన్నీ ఎందుకు వస్తాయి అంటే దానికి కొన్ని మనకు జాగ్రత్తలు పాటి మనం పాటించకపోతే అవన్నీ వస్తుంటాయి. కొన్ని ఏంటిదంటే మీరు మొదటి నుంచి నాటే నా నాటు వేసినప్పటి నుండి కొన్ని ఏంటిదంటే మీరు నెగ్లెక్ట్ చేస్తారు, అది మీకు తెలియదు.
చేస్తారు అంతే, లేట్ చేస్తారు అంతే చేస్తారు. కానీ
ఇంకొకటి ఏంటిదంటే ఈ ఇప్పుడు ఈ మొగి పురుగు అన్నది అసలు రానే రాదు మీరు నేను చెప్పిన విషయాలు పాటిస్తే. మీరు ఆ పురుగు మందు కూడా స్ప్రే చేయవలసిన అవసరం ఉండదు.
ఏ మందులో చెప్పు నువ్వు.
అయితే నేను చెప్తా నా సీనన్న నీకు. అయితే మనకేంటిదంటే నువ్వు వినడానికి నీకు ఓపిక ఉండాలి.
ఓపిక ఉన్నది నాకు.
అది ఎప్పుడంటే ఇప్పుడు నువ్వు సడన్గా ఇప్పుడు పురుగు మందు కొట్టేసినావు కదా, నువ్వు మళ్ళీ నాటేస్తావు చూడు మళ్ళీ సీజన్కి.
కొట్టేసిన.
ఆ సీజన్ స్టార్ట్ కాకముందే నువ్వు నార్లు పోసే సమయం నుండి నాకు ఫోన్ చెయ్యి, నీకు వరుసగా నీకు చెప్పుకుంటూ వస్తా, నీకేమేం చేయాలన్నది చెప్తా. నీకు పురుగు రాదిగా, నువ్వు పురుగు మందు కూడా కొట్టవు. అంత నంబర్ వన్ రిజల్ట్ నేను చెప్తుంటా నీకు. ఇప్పుడు ఇప్పుడు మొన్న చెప్పిన నీకు మందు ఎంత కలుపుకోవాలని అంటే చెప్పిన నీకు, అవునా కదా?
చెప్పినావు.
ఆ మోతాదులో కలిపితే నీకు రిజల్ట్ పురుగు స్పాట్లో చచ్చిపోయింది, అంతే కదా?
అది గడ్డి మందు కొట్టిన ఇది అది
గదే అన్న సీనన్న, ఇప్పుడు నీకు పురుగు చచ్చిపోయిందంటే ఇప్పుడు మొగి పురుగు ఒకవేళ చచ్చిపోకపోతే నీ వరి అంతా ఖరాబ్ అవ్వు కదా,
ఖరాబు.
అంతే కదా?
అవు.
ఇప్పుడు స్పాట్లో చనిపోయిందంటే నీకు మంచి రికవర్ అవుతుంది ఇక వరి.
అదే కొట్టుకో, అది కొట్టినాక ఒక రెండు గంటలకు కొట్టుకుంటున్నాయి పురుగులు, అవి లేచి లోపలికి వస్తున్నాయి భూమిలోకి.
అంటే భూమిలో ఉంటాయి అవి, భూమిలో స్టార్ట్ అవుతాయి. భూమిలో నువ్వు ఏ విధమైనటువంటి పోషకాలు దానికి దానికి ఏంటిదంటే కొన్ని అందియాలన్నది భూమిలో వాడేటివి ఉంటాయి. అది నువ్వు వాడలే వాడలే కనుక ఇప్పుడు నేను ఒకటి చెప్తా చూడు, ఒక విధానం నీకు చెప్తా. ఎప్పుడైతే ఇప్పుడు ఉదాహరణ, ఇప్పుడు మనం నువ్వు పళ్ళు తోమకపోతే ఏమవుతుంది?
పండ్లు పళ్ళు నల్లగా అవుతాయి,
కాదు, పళ్ళు తోమకపోతే ఏమవుతాయి, మన మనకేంటిదంటే అక్కడ బ్యాక్టీరియా తయారవుతుంది.
పుచ్చిపోయినట్టు
బ్యాక్టీరియా తయారయ్యి పుచ్చిపోయి అక్కడ పురుగులు తయారవుతాయి, అంతే కదా? అయితే నువ్వు చేసే తప్పు పని ఏంటిదంటే అక్కడనే మన వేరు వ్యవస్థ కాడ కానీ భూమిలో కానీ కానీ కొన్ని జాగ్రత్తలు తీసుకునేటివి ఉంటాయి. అది నీకు చెప్తా, నీకు పర్సనల్గా నీకు చెప్పి ఆ విధానం పాటించు, ఓకేనా? నీకు ఇప్పటి వరకు అయితే నీకు మంచి జరిగిందంటావా అన్న నా ద్వారా?
మా మంచి జరిగింది. ఇంకో వారం రోజులకు నేను మందు కొట్టినప్పుడు వారం మందు ఇప్పుడు కొట్టక ముందు ఉన్న చేను కొట్టినాక కొట్టిన ఉన్న చేను ఇంకో వారం రోజులకు నీకు వాట్సాప్ పెడతా మళ్ళీ.
పెట్టన్నా. పోయినసారి అయితే నీకు ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది అన్న నువ్వు వాడబట్టి?
రెండు సంవత్సరాలు అవుతుంది.
అంతకుముందు ఎంత లాస్ అయ్యేదన్న నువ్వు?
అంతకుముందుకు ఎకరానికో పది ఒక నాలుగు క్వింటాలు ఐదు క్వింటాలు తక్కువ వచ్చేది.
అంతకుముందు. ఇప్పుడు నీకు బెటర్ అవుతుంది కదా అప్పటికంటే ఇప్పుడు?
ఒక మూడు క్వింటాలు ఎక్కువ వస్తుంది.
అంటే ఇప్పుడు నువ్వు పెట్టిన పెట్టుబడి ఏమన్నా ఎక్కువ పెడుతున్నావు అన్న దీనికి?
అప్పుడు పెట్టిన అట్లా పెట్టినా కానీ అప్పుడు బస్తాలు తక్కువైనాయి.
ఇప్పుడు బస్తాలు అంటే పిండి బస్తాలు తగ్గుతున్నాయా?
పిండి బస్తాలు ఏం తగ్గుతున్నాను, కాకపోతే వడ్డుకొని ఎక్కువ అవుతున్నాయి.
అది తగ్గించాలన్నా నువ్వు, పిండి బస్తాలు తగ్గించాలి. నీ ఇష్టం నీ ఇష్టం వచ్చినట్లు వాడకు, నేను చెప్తా.
చెప్పు.
పిండి బస్తాలు నన్ను నాలుగైదు చల్లుడు కాదు, నీకు ఇది ఇప్పుడు చల్లేసినావు, ఇక అది పోని నెక్స్ట్ సీజన్కి నీకు చెప్తుంటా. నీకు పిండి బస్తాలు రెండేసే కాడ నీకు ఎంత మోతాదు వేసుకోవాలో చెప్తుంటా మొదటి నుంచి. నీకు నాటేసిన ఒక ఇరవై ఐదు రోజుల వరకు నీ వరి చూసుకో, రిజల్ట్ బాగుంటుంది. నేను చెప్పిన మాట నువ్వు తూచ తప్పకుండా చేయాలి, అంతే, ఓకేనా?
ఓకే.
ఇప్పుడు ఏమంటారు అన్న, నీ ఇప్పుడు నీకు వచ్చే వచ్చిన దిగుబడి కానీ కాంటేసిన కాడ
ఇగో ఇగో నా నా నమ్మకం నాకు ఏమో నమ్మకం మనకి.
ఏమంటారు మిగతా వాళ్ళు?
మిగతా వాళ్ళు ఏ పైసలు ఓ వస్తాయో రావో అవి ఏం పని చేస్తాయో అనుకోవడానికి కట్టే పోతున్నా, గిట్ల కొడుతున్నాను అంతే. నా ధనేసి కొడతాను అంతే.
అన్న? ఇప్పుడు ఇంకొకటి, apsa80 ఎవరి దగ్గర తీసుకోవాలన్న?
నీ దగ్గర తీసుకోపోయినా.
ఇప్పుడు నేను ఇప్పుడు apsa80 ఇప్పుడు మన కంపెనీ డీలర్ల ద్వారా తీసుకోవాలా?
నువ్వు నాకు నాకు నువ్వు యాంచి పంపుతున్నా తెలియదు, నాకైతే డైరెక్ట్ చీరలకు వస్తుంది, నాకు కంపెనీకి వస్తుంది. అది కూడా
ఇంకొకటి అన్న, నీకు బిల్లు వస్తుందా?
బిల్లు బిల్లు కూడా ఉంటుంది అన్న.
బిల్లు ఇప్పుడు బిల్లు కూడా ఉంటుంది అంతే కదా, ప్యాక్ చేసి.
నాకు దాని మీద ప్యాకింగ్ బిల్లు బిల్లు చేయలేదు కానీ లోపల ఒక ఒక చిట్టు లెక్క ఉన్నది.
లోపల చిట్టు ఉంటుంది, అదే బిల్లు, తెల్ల కాగితం.
తెల్లకాయ బిల్లు ఉన్నది, కార్డు వేసి పంపించినావు డైరెక్ట్. ఇప్పుడు నువ్వు డైరెక్ట్ కంపెనీకి పంపించినావు మాకు, అది అది కొయర్కి కంపెనీకి పంపించినావు, కంపెనీ అవి తెచ్చుకున్నాం మనం పోయి.
అదే అన్న. ఇంకొకటి సీనన్న, ఇప్పుడు ఇప్పుడు ఎవరైనా తప్పకుండా నేను చెప్పిన నేను చెప్పిన విధానంలో వాడాలా వద్దా రైతులు?
వాడాలి.
అంటే నేను చెప్పి నేను చెప్పే విధానం అది కరెక్ట్ అంటావా, అది రాంగ్ అంటావా?
ఈరోజు నువ్వు ఇబ్బంది నాకు సంబంధం లేదు. నేను ఈ కంచిన వరి బీరు అంతా వాట్సాప్ పెడతా చూసుకో, వాళ్ళు వీడియో తీసి కూడా పెడతా చూసుకో. నాకు ఏమేమి మందు పడితే చెప్పు పంపి, నువ్వు అంతే అక్కడి నుంచి పంపి నేను పైసలు కొడతా.
తప్పకుండా అన్న. అంటే నేను నేను చెప్పే విధానం కరెక్టే జరిగిందా అన్న నీకు?
ఇగో అన్న, ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పింటే అన్న ఒక మాట, నాకు గొలుసు పోతుంది, వరి ఖరాబ్ అవుతుంది అన్నప్పుడు నీకు ఫోన్ చేస్తా, ఫోన్ చేసినప్పుడు నీకు పైసలు కొడతా. ఆ మందు నాకు ఏ మందు కొట్టా నువ్వు చెప్పి పంపి, నువ్వు కంపెనీ నుంచి. అర్థమవుతుందా?
అదే అదే తప్పకుండా అన్న.
తప్పకుండా అర్థమవుతుందా నీకు?
అర్థమైందన్న.
ఇప్పుడు ఎర్రపడ్డప్పుడు దీని దీని సమస్య ఉంటే నేను వాట్సాప్ పెట్టి నీకు ఫోటో తీసి వీడియో పెడతా, దాన్ని చూసి నువ్వు మందులు పంపి నాకు పైసలు కొడతా, సరేనా?
తప్పకుండా అన్న.
తప్పకుండా. ఇప్పుడు కొట్టినా ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఏమైనా కొట్టమంటే మళ్ళీ పదిహేను రోజులు ఇరవై కొట్టడానికి ఈ మందు కొట్టని చెప్పు, నువ్వు పంపిస్తేనే పైసలు కొడతా.
ప్రతిదీ ప్రతిదీ చెప్తూనే ఉంటా. నా సలహాలు సూచన సలహాలు నీకు తప్పకుండా ఉంటాయి అన్న, చెప్తా
ఇప్పుడు నేను ఒక్కసారి తెగాల్సిన ఒకటే విషయం, నా ఒక్కరిని పక్క మంచిగా ఉంటే పది మంది బాగుపడతారని ఆలోచిస్తాను.
తప్పకుండా అన్న.
ఏ ఏ మందు కానీ పై మందులు కానీ లోపల మందు కానీ నువ్వు చెప్పిన మందు నేను కొడతా, నువ్వు పంపి పైసలు సేమ్ చూసుకుంటారు, వాళ్ళే వస్తారు,
అన్న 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 తప్పకుండా అన్న, చెప్తా.
సరేనా అన్న?
అయితే అన్న ఇప్పుడు ఇది ఇప్పుడు ఈ ఆడియో అప్లో అది అప్లోడ్ చేయచ్చా యూట్యూబ్లో?
ఏ పురుగులు చచ్చిపోయినాయా?
పురుగు కాదు అన్న, ఇప్పుడు నీకు ఇప్పుడు మనం మాట్లాడుకుని ఉన్నది కదా చెప్పింది నువ్వు రిజల్ట్,
పెట్టుకో, ఏమైతే ఏం కాదు పెట్టుకో,
అది అది రికార్డ్ చేసిన అన్న.
పెట్టుకో. దాని దొంగతనం లంచితం కాదా, ఇది దొంగతనం లంచితం కాదుగా.
కాదు, నీకు జరిగిన విషయమే మరి కొంతమందికి తెలవాలి కదా అట్లా అని.
చెప్పిన పది మంది రైతులు బాగుపడని చెప్తున్నాం అంతే.
అంతే అంతే అంతే
ఇంటే వాడు బాగుపడతాడు, లేకపోతే వాడు చెడిపోతాడు. మనకు వచ్చిందేమో.
అన్న. ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పిన మాట వింటే రైతులు బాగుపడతారా అన్న?
నువ్వు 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 ఏ మందులు పంపిస్తావో వాడి పక్కన పంపిస్తే బాగుపడతారు వాళ్ళే.
నా మాట వినాలి అన్నట్టు ఖచ్చితంగా.
నాకు ఈ కంచి నేను చెప్తా, నేను ఏ మందులు కొట్టను, నాకు పంపి నేను కొట్టుకుంటా అంతే నా చేనుకు.
తప్పకుండా చెప్తా అన్న నీకు.
తప్పకుండా చెప్పు, పైసలు వెనుకకు వచ్చే ప్రసక్తి లేదు, అర్థమవుతుందా? నీ పైసలు కొట్టినా పంపి నాకు.
ఏ గదే అన్న, తప్పకుండా అన్న.
నేను ఈ ఊళ్ళో డూప్లికేట్ మందులు తెచ్చు, ఈ షాప్లో ఆ షాప్లో తెచ్చు, కుదరదు నాకు ఆ విషయం.
అదే అదే తప్పకుండా పంపిస్తా నీకు.
సరే
సరే మంచిదన్న సీనన్న, ఉంటా.
ఓకేనన్నా.
Thank you thank you అన్న.
పురుగులు ఎందుకు పెట్టినంటే పది మంది బాగుపడతారు రైతులకు, లోపల లోట మీద కూడా రైతుకు ఇబ్బంది లేదు, ఎట్టిపు కూడా రాజ్యం రైతులది.
ఇప్పుడు అది కాదన్న, ఇప్పుడు నేను ఈ విధంగా చెప్తానా, నాలాగా చెప్పే వాళ్ళు ఎవరైనా ఉన్నారా
ఇగో అన్న, నువ్వు చూసుకో, ఎందుకంటే నీకు పది రూపాయలు నువ్వు ఒక కంపెనీ ఒక కంపెనీ డ్యూటీ చేస్తున్నావు, నువ్వు ఆలోచించుకో.
అన్న? అదే అదే అన్న.
నువ్వు ఒక కంపెనీ డ్యూటీ చేస్తున్నావు అంటే నీకు వాళ్ళ జీతం ఏంది, ఉపాధి ఎక్కువ తక్కువ మాకు తెలియదు. ఈ విషయం అంటే ఇప్పుడు నేను ఒకటి పురుగులు గిల్ల చచ్చిపోయినా నీకు వాట్సాప్ పెట్టిన ఒకటి ఆలోచించుకో.
అన్న
ఎందుకు పెట్టినా అంటే ఇంకో పది మంది బాగుపడని నువ్వు నేను నా చెప్పినా నీకు చెప్తున్నా అంతే తేడా.
నీకు మొగి పురుగు చచ్చిపోయింది అంటావు కదన్నా?
అవి లోపల ఉండే పురుగులు అవే,
భూమిలో ఉన్న పురుగులు బయటకు వచ్చి చచ్చిపోయినాయి.
భూమిలో ఉన్న పురుగులు మొత్తము. నేను నీళ్ళు ఫుల్ నీళ్ళు పెట్టి కొట్టిన మందు మందు కొట్టేవారికి ఏమైందంటే అలా మీదకి వచ్చి కొట్టుకుంటున్నట్టు పురుగులు అవి.
అది సంగతి. మన ఇప్పుడు మనం చెప్పిన విధానం అంటే గట్ల పనిచేస్తుంది, వింటున్నావా?
అయితే భూమిలో ఉన్న లొట్ట మీద నాకు తెలుసు చేను ఖరాబ్ అవుతుంది, ఎర్ర పడుతుంది, అంత పోతుంది మాని ఒక్కటే తెలుసు, లోపల ఏం పురుగు తెగుతుంది ఏమని తెలుసు.
లోపల కూడా నీకు ఏం కానీయదన్నా. ఇప్పుడు నీకు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది, వేరేలా పోతుంది ఇక.